హైదరాబాద్ ఆధ్వర్యంలో హిమజ మేడం గారి ద్వారా ఇక్కడ కోటగిరి మండలంలో పేద మహిళలకి అరవై మందికి ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇవ్వటం జరిగింది. మరి ఇంతకుముందు కూడా ఇక్కడ కొన్ని శిక్షణ కార్యక్రమాలు కూడా ఒక రెండు సంవత్సరాల కింద పెట్టాము. ఇప్పుడు కూడా అరవై మంది పేద మహిళల శిక్షణ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు వారికి సర్టిఫికెట్లు వితరణ చేయటం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ఇంకా విద్యార్థులు ఉంటే వారికి కూడా ఉచితంగా మరి టైలరింగ్ శిక్షణ ఇవ్వడానికి వారు సంస్థ వారు సిద్ధంగా ఉన్నారు. నా రిటైర్డ్ టీచర్, కోటగిరిలో గత ముప్పై ఆరు సంవత్సరాలు టీచర్గా చేసి ఈ యొక్క వివిధ సేవా సంస్థలు ఆ ట్రస్టుల ట్రస్టులకి నా సహాయ సహకారాలు ఉచితంగా అందజేయటం జరుగుతుంది. మరి ఈ టైలరింగే కాకుండా మగ్గం వర్కు, మరి బ్యూటీషియన్, మహిళలకి ఏ శిక్షణ తీసుకోవాలని శ్రద్ధ ఉంటుందో అటువంటి వాటిలో వీరికి హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ వారు వీరికి శిక్షణ ఇవ్వట ఉచితంగా శిక్షణ ఇవ్వటానికి వారు ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో.
ఇక్కడ మన కోటగిరిలో మూడు నాలుగు సంవత్సరాల నుంచి కోటగిరి, రుద్రూర్ ఈ ప్రాంతాల్లో హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ వారి ద్వారా మరి బ్యూటీషియన్ కానీ టైలరింగ్ ఇటువంటి శిక్షణ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఐదు బ్యాచ్లకి శిక్షణ కార్యక్రమాలు ఇవ్వటం జరిగింది. ఏంటంటే కొందరు సొంతగా ఇల్లులోనే వాళ్ళ బట్ట వాళ్ళు కుట్టుకుంటున్నారు. ఏదైనా బ్యాంకు ద్వారా రుణ సాయము ఇస్తే వాళ్ళు స్వయ స్వయంగా వాళ్ళే మేము షాపును ఏర్పాటు చేసుకుంటామని అన్నారు. ఇప్పుడు కూడా కొందరు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళు కొద్ది భవిష్యత్తులో కొన్ని రోజుల్లో వారు కూడా షాపులు పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా.